శ్రోతలందరికీ నమస్కారం అండి. divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు తలుపు. ఇది రచించిన వారు శ్రీనివాస్ బందా గారు. ఆయనతో పెద్దగా పరిచయం లేదు నాకు. ఇరవై ఏళ్ల అంతరం ఉంది మా ఇద్దరి మధ్య. మా ఆవిడకి దూరపు చుట్టం ఎవరికో ఆయన బీరకాయ పీచు బంధువు. మేమిక్కడ అప్పుడప్పుడు చేసే క్యాటరింగ్ పని గురించి తెలిసి మా చుట్టం మా నెంబర్ని ఆయనకిచ్చిందట. ఆయన ఫోన్ చేశాడు. ఫలానా ఆయనేనా మాట్లాడుతున్నారండి అంటూ మొదలైంది ఫోన్లో మా సంభాషణ. నా పేరు Prakash Sharma. Indian bank general మేనేజర్గా చేసి రిటైర్ అయ్యాను. ఇంతవరకు హైదరాబాద్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇదిగో ఈ మూడు నాలుగు నెలల నుంచి ఒంట్లో బాగుండట్లేదు. అయ్యో, ఏమైందండి? మర్యాద కోసం అడిగాను. ఏముందండి, ఇచ్చినవన్నీ తీసేసుకుంటాడాయన. ముందు జుట్టు, తర్వాత చూపు, ఆ తర్వాత ఓపిక, ఇలా. మొన్నొకరోజు మా వాడు చెకప్కి తీసుకెళ్ళాడు. బైల్ డక్ట్లో ఏదో యాబ్సెస్ ఉందని, బహుశా క్యాన్సర్ కావచ్చని డాక్టర్ అనుమానపడ్డాడు. వచ్చే సోమవారం ఇంకో టెస్ట్ ఏదో చేస్తాను రమ్మన్నాడు. సరే, ఎనభై ఏళ్ళొచ్చాక తప్పేదేముందిలేండి. ఏమనాలో తోచలేదు. అక్కడంటే మాకు కావలసినవన్నీ చక్కగా చేసి పెట్టేందుకు మనిషి ఉండేవాడు. ఇక్కడి వాళ్ళకి ఆ వంటలు తెలియవు. రాజ్మా, లోబియా, అసలు ఈ పప్పుల పేర్లు నేనెప్పుడు వినలేదు. అవే వండి పెడుతుంది మా వంట మనిషి. అవేమో నాకు అరగవు, పడవు. అసలు దోసకాయ పప్పు తిని ఎన్నేళ్ళయిందో. సాంబార్ చెయ్యండ్రా అంటే అందులో ఏవేవో కూరలు కోసి వేసేస్తున్నారు. అయ్యా, ఒక్క మాటలో చెప్పాలంటే కడుపు నిండా తిండికి మొహం వాచిపోయానండి. ఇంకేమీ తోచలేదు. మీరు కొంచెం సాయం చేయగలరా? ఒక వారం పాటు ఒక కూర, ఒక రోజువారీ పచ్చడి, ముక్కల పులుసు, పప్పు, చారు పంపించగలరా? పంపించగలను, కానీ ఇక్కడ శరవణ భవన్ నుంచి తెప్పించుకుంటుంటే మా ఇద్దరికీ కలిపి ఫోర్ ట్వంటీ ఫైవ్ అయ్యేది. ఆ రేటుకు కాస్త అటు ఇటుగా మీకు వీలైతే చెప్పండి. రేపటి నుంచి పంపిద్దురు గాని. అంటే అండి, కొంచెం తటపటాయించాను. చేసే వాళ్ళకి శ్రమ ఎక్కువ, తీసుకునే వాళ్ళకి ఖరీదెక్కువగా పరిగణించటం వ్యవహారం ఇది. ఫోన్ని చేత్తో మూసినట్టు అలికిడైంది. రెండు క్షణాలాగి, మా అబ్బాయి వస్తున్నట్టున్నాడు, ఇదంతా వింటే కోప్పడతాడు, ఇంకా ఏంటి నానా ఈ తాపత్రయమని చటుక్కున ఫోన్ పెట్టేశాడాయన.
ఆలోచించాను. పాపం పెద్దాయన తిండికి మొహం వాచింది అనడం ఎక్కడో గుచ్చుకుంది. కొన్ని లెక్కలు చకచకా వేసుకొని ఒక అంకెని ఫిక్స్ చేసుకున్నాను, ఈసారి ఆయన ఫోన్ చేస్తే చెప్పడానికి. ఆయన పది నిమిషాల్లో ఫోన్ చేశాడు. చెప్పిన అంకెకి ఒప్పుకున్నాడు కూడాను. ఆ మర్నాడే ఆయనకు కావలసిన పదార్థాలు చేసి స్వయంగా నేనే తీసుకెళ్ళి అందించాను. వేరే ఎవరి చేతనో పంపడం ఎందుకనో నచ్చక. అప్పుడు చూశాను ఆయన్ని. ఆయనకి ఎనభై ఏళ్ళంటే నమ్మడం కష్టం. అరవై ఏళ్ల మనిషిలా ఉన్నాడు. చక్కటి ముఖం, అందులో తేజస్సు. వీల్ చైర్లో ఉన్న మంచి ఒడ్డు పొడుగు ఉన్నట్లు అర్థమవుతోంది. నన్ను చూడగానే కూర్చోబెట్టి ఆప్యాయంగా మాటలు మొదలుపెట్టాడు. మావిడ ఎదురుగుండా సోఫాలో కూర్చున్న ఆవిడని చూపాడు. She is from Madurai. తమిళియనే అయినా తెలుగు కూడా బాగా నేర్చుకుంది. ఈ మధ్యనే కొలోన్ క్యాన్సర్ వచ్చి తగ్గింది. నేనేదైనా అడిగితే ఓపిక చేసుకొని మరీ చేసి పెడుతోంది. అయినా అక్కడి సుఖం వేరు, ఇక్కడి వేరు. ఆయన ఆగకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. కాసేపు కూర్చుని విన్నాను మర్యాద కోసం. ఆ సాయంత్రం ఆయన కూతురు ఫోన్ చేసింది. తను పూణేలో ఉంటుందట. తెలుగులో మాట్లాడేవాళ్ళు దొరికితే చాలు అంకుల్, మా నాన్నగారి నోటి వెంట మాటలు అలా వచ్చేస్తుంటాయి. మిమ్మల్ని ఏమన్నా విసిగించారా? అబ్బే అదేం లేదమ్మా, పైగా పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే వినడం నాకు ఇష్టమే. హమ్మయ్య అన్నట్లు thanks uncle, చాలా రోజుల తర్వాత నాన్న తృప్తిగా భోంచేశారని అమ్మ చెప్పింది. మీరు పంపినవి బాగా నచ్చాయట. ఓ సరే అంకుల్, ఉంటాను. తర్వాత కావాలంటే నాన్న మళ్ళీ మీకు చెప్తారు. Okay, thanks a ton uncle. Phone పెట్టేసింది. మిమ్మల్ని చూస్తుంటే మా తమ్ముడు గుర్తొస్తున్నాడు అన్నాడాయన ఆ మర్నాడు. కదూ అన్నట్లు పక్కనున్న భార్యకేసి చూశాడు. ఆవిడ మరేనన్నట్లు తల పంకించింది. వాడు మీలాగే పొడవు. చిన్నప్పుడు ఆ మాటే అని ఆట పట్టిస్తుండేవాడు నన్ను. హైదరాబాద్లో ఉన్నన్నాళ్ళు నాకు ఇష్టమైనవన్నీ చేయించి తీసుకొస్తుండేవాడు. మా మరదలు కూడా శ్రమ అనుకోకుండా చేసి పెట్టేది. ఉన్నట్టుండి ఆయన గొంతుకేదో అడ్డం పడ్డట్టయింది. ఇద్దరూ వెళ్ళిపోయారు కార్ యాక్సిడెంట్లో రెండు నెలల క్రితం. అయ్యో ఆయన బాధని పంచుకుంటూ అన్నాను. లోపల గదిలోంచి కొడుకు బయటికొచ్చాడు. ఒక్క క్షణం పాటు మమ్మల్ని చూసి ఏదో గుర్తొచ్చినట్లు మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. నాన్నని వచ్చే సోమవారం నాడు మళ్ళీ చెకప్కి తీసుకెళ్తారట. అప్పటిదాకా అంటే ఇంకో నాలుగు రోజుల పాటు మీరు ఇలాగే ఫుడ్ పంపండి. ఆ చెకప్ నాలుగైదు రోజులు పట్టొచ్చట ఫోన్లో చెప్పింది ఆయన కూతురు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆయనే ఫోన్ చేశాడు. మీరు రేపటి నుంచి అదివరకిట్లానే భోజనం పంపించండి. సరేనండి సందేహిస్తూనే అడిగాను. డాక్టర్ గారు ఏమన్నారండి?
ఏమోనండి, వాళ్ళు నాతో ఏం చెప్పరు పెద్దగా. మా అబ్బాయిని పిలిచి చెప్తారు. అయినా నేను పెద్దగా పట్టించుకోను. అంతకంటే పొడిగించలేదాయన. నేను కూడా. మర్నాటి నుంచి భోజనం అందించడం మొదలుపెట్టాను. దారి అలవాటైంది, ఆయన మాటలు అలవాటయ్యాయి. నాలుగో రోజున ఆయన కొడుకు ఇంట్లోనే ఉన్నాడు. బిల్ ఎంతైందో కనుక్కొని ట్రాన్స్ఫర్ చేస్తే పర్లేదు కదా అని అడిగి చేసేశాడు. మళ్ళీ మండే ఇంకో టెస్ట్ ఉంది డాడీకి, ఫుడ్ కావాలంటే ఫోన్ చేయిస్తాను, ఓకే అన్నాడు. వారం దాటుతున్నా ఫోన్ రాలేదు. ఆ విషయం మమ్మల్ని బాదర్ చేయడం ఆగిపోతుండగా మా చుట్టం అందించిన ఆయన మరణ వార్తని మనసుని దిగులు ఆవరించింది. డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడల్లా ఆయన కూర్చోబెట్టి మరీ ఆపేక్షగా చెప్పే కబుర్లు గుర్తొచ్చాయి. పెద్దగా పరిచయం లేకపోయినా ఏమిటో ఒక పెద్ద దిక్కులా అనిపించేవాడాయన. మా వంటకాల్ని తృప్తిగా తినేవాడట. పాపం, భోజనం పెట్టి డబ్బు తీసుకోవడంతో ముగియని మరేదో ఆత్మీయానుబంధం ఏర్పడింది ఆయనతో ఆ కొద్ది రోజుల్లోనే. అటువంటి మనిషి మరి లేడనేసరికి వాళ్ళ ఇంటి బెల్ కొట్టాను. ఇప్పుడు చేతులు ఖాళీ. కొడుకే తలుపు తీశాడు. లోపల ఎవరెవరో ఉన్న అలికిడి. నన్ను చూసి కొద్దిపాటి చిరాకు దాచుకున్నట్టు తోచింది. బ్యాలెన్స్ ఏమన్నా క్లియర్ చేయాలా అంటూ ఫోన్ తీయబోయాడు. అబ్బే అదేం లేదు, విషయం తెలిసి పలకరిద్దామని వచ్చాను. ఓ, అతను లోపలికి రమ్మనలేదు. క్షణం నిశ్శబ్దం. You know, డాడీకి క్యాన్సర్ ఫైనల్ స్టేజ్లో ఉందని నెల క్రితమే చెప్పారు డాక్టర్. అంతకు ముందంతా ఆయన డైట్ గురించి మేము చాలా కేర్ఫుల్గా ఉండేవాళ్ళం. బయట తిండిని అసలు ఎలా ఎలౌ చేసేవాళ్ళం కాదు. ఇక చివర్లో మొహాన్ని వీలైనంత బ్లాంక్గా ఉంచాడు. ఆయనకి ఇష్టమైనవే తిని తిననిద్దామని పర్సనల్గా నాకు ఇష్టం లేకపోయినా మీ డెలివరీకి అబ్జెక్ట్ చేయలేదు. సో ఎబ్బెట్టుగా చోటు చేసుకున్న నిశ్శబ్దం. Anyway, thanks for coming, bye. తలుపు మూసుకుంది, కనీసపు చిరునవ్వు జాడనైనా లేకుండా. నేను అంకుల్, అదే పొద్దున మీరొచ్చిన సంగతి ఇప్పుడే తెలిసింది నాకు. కనీసం లోపలికి కూడా రమ్మనలేదంట కదా అన్నయ్య. Felt very bad about it. వాడింకా నాన్నగారు పోయిన ట్రామాలోనే ఉన్నాడు. అఫ్కోర్స్ అందరము ఎక్స్పెక్ట్ చేస్తున్నదే అనుకోండి, మేము అదే ఇదిలో ఉన్నాం. ఫోన్లో అయినా కూతురు గొంతులో నిజాయితీ స్పష్టంగా తెలుస్తోంది. పర్వాలేదమ్మా, I can understand. Thanks uncle, sorry once again, no hard feelings please. ఇప్పుడు ఆ తలుపు మూసుకుంది మృదువుగా. కథ ఇక్కడితో సమాప్తమండి. శ్రోతలారా, నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. రేపు మరో చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు, నమస్కారం.